Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది కోళ్ళ ఫారంగా అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ మనకైతే వీడియో సరిగా తీసి పంపించలేదు. అయినప్పటికీ నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కొంచెం అడ్జస్ట్ చేసుకుని అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చూడటానికైతే ప్రయత్నించండి. ఈ యొక్క ల్యాండ్ ఇది మొత్తం కూడా కోళ్ళ ఫారం సంబంధించినటువంటి ల్యాండ్. ఈ షెడ్స్ అక్కడ ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నిటితో కలిపి ఈ యొక్క ల్యాండ్ అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు. ఇది మొత్తం కూడా 1 acre 30 cents అయితే ఉండి ఉన్నది. మొత్తం 55 lakhsకి అయితే ఇస్తానని చెప్పి ఉన్నారు, మొత్తం షెడ్స్తో సహా మొత్తం అంతా. ఇది 100 మీటర్ మెయిన్ రోడ్ అయితే ఉండి ఉన్నది. అదేవిధంగా ఇది ఎక్కడంటే విజయనగరం డిస్టిక్ నీలిమర్ల ఈ యొక్క మండలంకి సంబంధించినటువంటి ల్యాండ్. కాబట్టి మీరు ఏంటంటే ఈ యొక్క బిజినెస్ చేసుకునేటటువంటి వారికి ఇది చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మీకు తెలిసినటువంటి వాళ్ళకి కూడా కొంచెం షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for watching my dear subscribers.